Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో నాలుగు వందల ఐదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఓ ఊళ్ళో ఓ ముసలమ్మ ఉండేది. ఆమెకి సమయమంతా పొట్టకూటి పనులకే సరిపోయేది. ఓ ర ఓ రోజు ఆమె ఓ ప్రవచనకర్తని కలుసుకొని కళ్ళనీళ్లు పెట్టుకుని తన స్థితంతా చెప్పుకొని తరించే మార్గం చెప్పమన్నది. ఆమె గోల పడలేక ఆయన ఏ పని చేసినా కృష్ణార్పణం అనుకోమన్నాడు. ఆమెకి తెలిసిన కృష్ణుడు ఆ ఊరి గుడిలో ఉన్న గోపాలుడి విగ్రహమే. ఆమె ఏ పని చేస్తున్నా కృష్ణార్పణం అనుకోసాగింది. ఆమె సాధన ఎంత గాఢమైందంటే ఉదయమే ఇంత ఆవు పేడ, వరి చెత్త తీసుకొని వాకిలి అలికి దాన్ని పెంటపోగుపైకి విసురుతూ కృష్ణార్పణం అనేది. అది కాస్త పోయి గుడిలోని స్వామి విగ్రహం పైన పడి ఉండేది. పూజారులకి ఇదో సమస్య అయిపోయింది. కారణం తెలియదు గాని ఎన్నిసార్లు అభిషేకాదులతో శుభ్రం చేసి అలంకరించినా మరుక్షణం స్వామి మూర్తిపై కూరగాయ ముక్కలతో అన్నపు మెతుకులు ఇలా ఏవో పడుతూనే ఉండేవి. ఓసారి ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చి ఒళ్ళంతా బొబ్బలు లేచాయి. ఆమె కృష్ణార్పణం అన్నది. విగ్రహానికి బొబ్బలు వచ్చాయి. ఈమె భక్తికి మెచ్చి వైకుంఠం నుండి విమానం వచ్చింది. ముసలమ్మ దాన్ని కూడా కృష్ణార్పణం అన్నది. కృష్ణుని విగ్రహం విమానంలో వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఆ స్వచ్ఛమైన భక్తికి ఆమె కృష్ణునిలో లీనమైపోయింది. ఇది జనప్రియ గీతోపన్యాసాలలో శ్రీ రామకృష్ణానంద స్వాముల వారు చెప్పిన కథ. ఎంత అందమైన ఊహ కదా! మనకి అంత నిర్మల భక్తి ఉంటే ముక్తి కలిగి తీరుతుంది. అందుకే ఆర్జవాన్ని శీలించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే, ఆహ్లాదాన్ని కలిగించినట్లయితే please support my channel and spread my videos. Thank you.